హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు మై ఛానల్ నీవు ఈ విషయంలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు యు నీడ్ నాట్ ఇంటర్ఫేర్ ఇన్ దిస్ మ్యాటర్ నీవు ఈ విషయంలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు యు నీడ్ నాట్ ఇంటర్ఫేర్ ఇన్ దిస్ మ్యాటర్ నీవు నా విషయంలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు యు నీడ్ నాట్ ఇంటర్ఫేర్ ఇన్ మై అఫైర్స్ నీవు నా విషయంలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు యు నీడ్ నాట్ ఇంటర్ఫేర్ ఇన్ మై అఫైర్స్ నీ దగ్గర ఏ విషయము దాచవలసిన అవసరం నాకు లేదు ఐ నీడ్ నాట్ హైడ్ ఎనీథింగ్ ఫ్రమ్ యూ నీ దగ్గర ఏ విషయము దాచవలసిన అవసరం నాకు లేదు ఐ నీడ్ నాట్ హైడ్ ఎనీథింగ్ ఫ్రమ్ యూ నీ నుండి పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం నాకు లేదు ఐ నీడ్ నాట్ లెర్న్ లెసన్స్ ఫ్రమ్ యూ నీ నుండి పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం నాకు లేదు ఐ నీడ్ నాట్ లెర్న్ లెసన్స్ ఫ్రమ్ యూ నీకు సంజాయిసి ఇవ్వవలసిన అవసరం నాకు లేదు ఐ డోంట్ హ్యావ్ టు గివ్ ఎక్స్ప్లెనేషన్ టు యూ నీకు సంజాయిసి ఇవ్వవలసిన అవసరం నాకు లేదు ఐ డోంట్ హ్యావ్ టు గివ్ ఎక్స్ప్లెనేషన్ టు యూ ఇఫ్ యు లైక్ దిస్ వీడియో ప్లీజ్ టు సబ్స్క్రైబ్ లైక్ షేర్ అండ్ కామెంట్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో హ్యావ్ ఎ నైస్ డే